తెలంగాణ ప్రజలకు ముఖ్యమైన సమాచారం అండి. ఇది అందరికీ చాలా ముఖ్యం. ఎందుకంటే చాలామంది పథకాల కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇది చాలా ముఖ్యమైన విషయం అని చెప్పవచ్చు. అయితే విషయం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలనలో భాగంగా 6 పథకాల్లో ఒక పథకమైన ఫ్రీ బస్ ఆల్రెడీ అమలవుతుంది. స్త్రీలందరూ చాలా సంతోషంగా ఉన్నారు ఈ పథకం మూలంగా. అయితే గత అంటే 22 తారీఖు రోజున గురువారం మన తెలంగాణ సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమైన సమాచారం తెలంగాణ ప్రజలకు చెప్పడం జరిగింది. అదేమిటంటే, గత గురువారం రోజున తెలంగాణ సచివాలయంలో ప్రముఖులైన మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి గారు సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఉచిత కరెంటు అలాగే 500కే గ్యాస్ పథకం గురించి ముఖ్యంగా ఈ సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి అలాగే ప్రముఖ మంత్రులు అలాగే ఉప ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్క గారు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశం అనంతరం గృహజ్యోతి మరియు 500కే గ్యాస్ పథకాలు ఈ నెల 27 లేదా 29 తేదీలో అమలు చేస్తామని ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా గురువారం గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లతో అంటే ఏజెన్సీలతో మంత్రులు సమావేశం కావడం జరిగింది. డిస్ట్రిబ్యూటర్లు కూడా సానుకూలంగా ప్రభుత్వానికి స్పందించడం జరిగింది. 500కే గ్యాస్ పథకం ఈ విధంగా ఉండబోతుందని చెప్పడం జరిగింది. ఈ గ్యాస్ పథకానికి మనం గనుక అర్హులమని ప్రభుత్వం గుర్తిస్తే ఎలాంటి నియమ నిబంధనలు మనకు లేకుండా మనం గ్యాస్ బుక్ చేసుకుంటే ఒక 500 చెల్లిస్తే సరిపోతుంది. అంటే గతం ఎలా ఉండే అంటే, మనం అంతకుముందు సబ్సిడీ వచ్చినప్పుడు మనం పూర్తి పైసలు గ్యాస్ వాళ్ళకు ఇస్తే తర్వాత 1 మంత్ తర్వాత మనకు సబ్సిడీ రూపంలో ఒక 500 రూపాయలు లేదా 400 రూపాయలు మన అకౌంట్లో పడేది. కానీ ఇప్పుడు అలా కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం 500 రూపాయలు మనం చెల్లిస్తే, అంటే మన అర్హులమని గుర్తించినట్టయితే కేవలం ఒక 500 రూపాయలు చెల్లిస్తే మన గ్యాస్ మాత్రం మన ఇంటికి వస్తుందండి. అది ఈ వీళ్ళ ముఖ్య ఉద్దేశం. అలాగే సమావేశంలో చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం అంటే కేవలం 39 లక్షల మంది లబ్ధిదారులకు మాత్రమే ఈ గ్యాస్ పథకాన్ని అందిస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రజాపాలన దరఖాస్తు ఎవరైతే చేసుకున్నారో అందులో Aadhaar card, address, bank account వీటిని వెరిఫికేషన్ చేసి అందులో అన్ని కరెక్ట్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఎంపిక చేశామని కూడా స్పష్టంగా మనకు చెప్పడం జరిగింది. ఈ 39 లక్షల మంది కలెక్షన్ ఇవ్వడం వల్ల ప్రభుత్వానికి ఏటా 1000 కోట్లకు పైగా భారం పడుతుందని ఈ సమావేశంలో చెప్పడం జరిగింది. అంతేకాకుండా సంవత్సరానికి ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. అయితే మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఒక కుటుంబానికి అంటే ఎవరైనా అర్హులని గుర్తిస్తే ఆ కుటుంబానికి సంవత్సరానికి 6 సిలిండర్లు మాత్రం 500 రూపాయలకి ఇస్తారు. ఒకవేళ 6 దాటి 7కు మించితే మాత్రం 7వ సిలిండర్కు మనం పూర్తి డబ్బులు చెల్లించవలసి ఉంటుందని స్పష్టంగా మనకు అర్థమవుతుంది ఈ సమావేశం మూలంగా. ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఈ రెండు పథకాలు ఖచ్చితంగా ఈ నెల చివరిలో లేదా మార్చి మొదటి వారంలో అమలవుతాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే లబ్ధిదారుల ఎంపిక ఏ విధంగా జరిగిందో ఎవరికీ అర్థం కావడం లేదు. ఎందుకంటే ఇక్కడ రేషన్ కార్డు ముఖ్యంగా చెప్పడం జరిగింది. అయితే గత 10 సంవత్సరాలుగా ఒక రేషన్ కార్డు కూడా జారీ జరగలేదు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే రేషన్ కార్డు లేని వారికి ఈ రెండు పథకాలు రావు అనుకోవచ్చు. వాళ్ళు చెప్పే విధానం చూస్తుంటే అలాగే ఉంది మరి. అంతేకాకుండా గ్యాస్ కలెక్షన్ సంఖ్య కోటికి పైనే తెలంగాణలో ఉంది. ఇప్పుడు కేవలం 39 లక్షల మందికి మాత్రమే ఇస్తా అనడం జరుగుతుంది. దీని అర్థం చాలామందికి గ్యాస్ పథకం అందకపోవచ్చు. ఎందుకంటే చాలామందికి 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేదు కాబట్టి వీళ్ళని గ్యాస్ పథకానికి అనర్హులని గుర్తించిండ్రా అనే విషయం మాత్రం మనకు తెలియదు. కాకపోతే ఇక్కడ సంఖ్య చూస్తుంటే అలానే అనుకోవచ్చని నా అర్థం. కాకపోతే 200 యూనిట్లు కరెంటు మాత్రం చాలామంది లబ్ధిదారులకు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకో ముఖ్యమైన సమాచారం కూడా తెలంగాణ ప్రజలకు అందించడం జరిగింది. ఈ రెండు పథకాలు ఒకేసారి ఇచ్చి ఆపివేయం, ఇది నిరంతరం జరిగే ప్రక్రియ. ఇప్పుడు ఎవరికైనా రాకపోతే అంటే తర్వాత ఖచ్చితంగా వస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు అని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఈ రెండు పథకాల భాగోతం బయటపడాలంటే ఇంకో 2 వారాలు ఎదురు చూడాలి. అప్పుడు మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే మార్చిలో కరెంటు బిల్లు తీసుకోమని చెప్తున్నారు. అయితే అది ఎంతవరకు నిజం అనేది ఎవరికి తెలియదు. మార్చి మొదటి వారంలో మనకు తెలుస్తుంది. అలాగే 500 రూపాయలకి గ్యాస్ పథకం కూడా మనకు మార్చి మొదటి వారంలో ఎంతమందికి వచ్చింది, ఎంతమందికి రాలే అనే విషయం కూడా మనకు పూర్తి సమాచారం ఖచ్చితంగా అందుతుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. అందుకే మార్చి మొదటి వారంలో మనకు ఈ రెండు పథకాల గురించి పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Thank you అండి అందరికీ నా వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు.
నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. నేను మరిన్ని వీడియోలు అంటే ఉపయోగపడేలా, సమాజానికి లేకుండా ప్రజలకు ఉపయోగపడేలా వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. అంటే నేను రీసెంట్గానే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి కొంచెం తడబాటు ఉంది. దయచేసి నా వీడియోను లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకుంటే నేను మరింత ఉత్తేజంతో మరిన్ని ఉపయోగపడే వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. Thank you అండి.